నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మత బోధనలు చేస్తూ ఉన్న ఇస్లామిక్ టీచర్ మనం చూసుకుంటే ఒక చిన్నారి పైన, 5 ఏళ్ల చిన్నారి పైన అత్యాచారం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే అతనికి కువైట్ క్రిమినల్ కోర్టు 10 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. తాజాగా మనం చూసుకుంటే అతను పైకోర్టుకు వెళ్లడం జరిగింది. ప్రవాస చిన్నారిని కిడ్నాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులో ఈజిప్టు దేశానికి చెందిన ఇస్లామిక్ ఎడ్యుకేషన్ టీచర్కు కోర్ట్ ఆఫ్ కాజేషన్ 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అంతకుముందు కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 10 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అయితే అప్పీల్స్ కోర్టు అతని యొక్క శిక్షను 5 ఏళ్లకు తగ్గించింది. అలాగే కేసు ఫైలు ప్రకారం ప్రతివాది చిన్నపిల్లల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఉపాధ్యాయుడి పాత్రను పోషించి మోసం చేశాడని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ అతనిని లైంగికంగా వేధించాలనే ఉద్దేశంతో మోసం చేసి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కిడ్నాప్ చేసినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ అభియోగాలు మోపింది. అతడు చిన్నపిల్ల వాళ్ళను మాటలతో మాయ చేసి డబ్బు ఇస్తానని చెప్పి అతని ఇంటికి దూరంగా ఉన్న పర్వానియాలోని ఒక ఇంటికి రప్పించి అక్కడ చిన్నపిల్లల పైన మనం చూసుకుంటే లైంగిక దాడికి పాల్పడేవాడని చెప్పి ఇటువంటి వాడికి శిక్ష తగ్గించడం పట్ల కువైట్ లో ఉన్న నెటిజన్లు కూడా ఫైర్ అవుతూ ఉన్నారు. అతనికి ఎందు శిక్ష తగ్గించారు, అదే శిక్షను కొనసాగించాలి లేదా శిక్షను పెంచాల్సి ఉంటుంది, కానీ శిక్షను ఎలా తగ్గిస్తారని చెప్పి చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కోర్టు ఇచ్చిన తీర్పు ఫైనల్ కాబట్టి మనం ఏం చేయలేం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.